కట్టప్ప బాహుబలిని చంపాడా లేదా, చంపితే ఎందుకు చంపాడు అంటూ గత రెండేళ్లుగా బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు సినిమా వీక్షకులు. మరో నాలుగు రోజుల్లో థియేటర్స్ లో విడుదల కాబోతున్న బాహుబలి the conclusion లో ఈ పజిల్ కు సమాధానం లభించనుంది. ఈ లోపు ఎవరికి తోచినట్లు వారు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడనే దానిపై కథలల్లేస్తున్నారు. కొందరు అల్లిన కథలనే తిరిగి మరీ మరీ అల్లుతున్నారు. బాహుబలికి వ్యతిరేకంగా శివగామికి బల్లాల దేవుడు, అతని తండ్రి బిజ్జల దేవుడు అసత్యాలను నూరిపోస్తారట. ఈ చెప్పుడు మాటలను నమ్మి కట్టప్పను పిలిచి బాహుబలిని చంపమని ఆదేశిస్తుందట శివగామి. ఇదేదో నమ్మదగినదిగా కనిపించట్లేదని కొంతమంది వాదిస్తున్నారు. బాహుబలి మొదటి పార్టులోనే తన కొడుకు బల్లాల దేవకు బాహుబలికి ఉన్న తేడాను శివగామి కళ్లకు కట్టినట్టు కనిపించేలా చేశాడు దర్శకుడు. అలాంటప్పుడు చెప్పుడు మాటలను నమ్మి ఎలా శివగామి చంపమని చెప్తోంది అని వాదిస్తున్నారు మరికొందరు. కట్టప్ప బాహుబలిని అసలు చంపడని, ద్వితీయ భాగంలో బాహుబలి పాత్ర ఎంట్రీ ఇస్తుందని, క్లైమాక్స్ లోని యుద్ధ సన్నివేశం మొత్తం అమరేంద్ర బాహుబలి పాయింట్ ఆఫ్ వ్యూ లోనే ఉంటుందన్న మరో వాదనను కూడా కొంతమంది వినిపిస్తున్నారు. వీటిలో ఏది నిజమో తెలియాలంటే మరో నాలుగు రోజులు ఎదురు చూడక తప్పదు. ఏది ఏమైనా ఈ సీక్రెట్ ను రెండు సంవత్సరాల పాటు దాచిన రాజమౌళిని అభినందించాలి. ఈ రోజుల్లో కూడా ఇంతలా ఓ ప్రధానమైన ట్విస్ట్ ను బయటకు రాకుండా చేసిన చిత్ర యూనిట్ మొత్తాన్ని ఘనంగా సన్మానించాలి.